అమ్మ గుర్తొచ్చినా, నాన్న గుర్తొచ్చినా, బాల్యం గుర్తొచ్చినా, కళ్ళు పొడిగానే ఉన్న హృదయం ద్రవించిపోతుంది. ఆ కాలం మళ్ళీ రాదేం అని మనస్సు ఆక్రోశిస్తుంది. కుటుంబం అంటే జ్ఞాపకాలు. అన్న చెల్లెళ్ళ మధ్య అల్లరి, అక్కా తమ్ముళ్ళ మధ్య అనుబంధం, అక్కా చెల్లెళ్ళ మధ్య స్నేహం, తల్లి దగ్గర గారాబం, తండ్రి దగ్గర భద్రత, అన్న పట్ల అనురాగం, తమ్ముల పట్ల అనుబంధం. కుటుంబం అంటే అపురూప భావనల సమాహారం. ఒంటరిగా ఉన్నప్పుడు వసంతాలు, వెన్నెల రాత్రులు కూడా ఇవ్వలేని అనుభూతులు కబుర్లు చెప్పుకుంటూ భోంచేస్తున్న వేళ, కలిసి ఆడుకుంటున్న వేళ దొరుకుతాయి. కుటుంబం అంటే వెలకట్టలేని సంతోషాలను అందించే ఓ ఉద్యానవనం. సంతోషాన్ని రెండింతలు చేసే బాధను సగానికి తగ్గించే మంత్రం కుటుంబం. చేసే చిన్న చిన్న త్యాగాలు కూడా ఇష్టంగా అనిపించే మాయ కుటుంబం. కుటుంబం జీవితంలో భాగం కానే కాదు, కుటుంబమే జీవితం. కుటుంబ వ్యవస్థ కూలిపోవడానికి కొన్ని ప్రధానమైన కారణాలు: అతి తెలివి, చిన్న తప్పును కూడా భరించే శక్తి సహనం లేకపోవడం, అందరూ సమానమే అనే వింత భావన పెరగటం, పెద్దలు పిల్లలు అందరూ కూర్చుని మాట్లాడుకొనకపోవడం, ఎంతసేపు వినోద కార్యక్రమంలో మునిగిపోవడం, ఎక్కడో ఉన్న సినిమా నటులు ఈరోజు ఉదయం ఏమి చేశారో చెప్పగలుగుతున్నారు, కానీ ఇంట్లోని వారు ఎప్పుడు ఏమి చేస్తున్నారో తెలుసుకోలేకపోతున్నారు. చిన్నదానికి అలిగి దగ్గర వారికి కూడా దూరం జరుగుతున్నారు. ఎవరో ఒకరి నోట దురుసుతనం కుటుంబం మొత్తం చిన్నాభిన్నం కావడానికి కారణం అవుతుంది. ఆర్థిక సమస్యల వల్ల ఇంటి పెద్దలు సరిగ్గా దృఢంగా బలంగా నిర్వహించలేకపోవడం కూడా ఒక కారణం. ఇంట్లో భార్యాభర్తలు చీటికి మాటికి తగాదా పడుతూ ఉంటే ఇంటిల్లిపాది ఏదో దిగులుగా ఉంటున్నారు. అన్ని కుటుంబాల్లో కూడా గొడవలు కొట్లాట్లు చూసి కుటుంబం అంటేనే జడుసుకుంటున్నారు. అన్యోన్యంగా ప్రేమతో అవగాహనతో ఉన్న కుటుంబాలు కనపడకపోవడంతో ఆ వ్యవస్థపై నమ్మకం పోయింది. అందుకే యువత పెళ్ళిళ్ళు చేసుకోవడం లేదు, దాటినా పెళ్లి ముచ్చట ఎత్తడమే లేదు. గత 30-40 ఏళ్లలో మనస్పర్ధలు గొడవలతో విసిగి వేశారని జనం అలాంటి వ్యవస్థ వద్దు బాబోయ్ అని తమ పిల్లలు నేరుగానే చెబుతున్నారు. ఆర్థిక అవసరాల వ్యత్యాసాలు పోల్చుకోవడం తదితర కారణాల వల్ల కూడా కుటుంబ వ్యవస్థ చెడిపోతుంది. మనుష్యులు అంటేనే విలువ లేదు, మనిషికి మరో మనిషి అంటూ విసుగు వచ్చేసింది. అధిక జనాభా, సుఖలాలస, సుఖాలకు అడ్డు వచ్చిన వారిని అంతమొందించే తెంపరితనం కూడా వచ్చింది. మధ్యవర్తిత్వం వహించే పెద్దలు లేకుండా అయ్యారు. దీంతో ఎవరిష్టం వారిదే అయ్యింది. కుటుంబ నిర్వహణ ఒక కళ. ఆ కళ అందరికీ లేకపోవడం వల్ల కూడా వ్యవస్థ అతలాకుతలం కావడానికి కారణం అవుతుంది. మానవ ప్రవర్తనపై కనీస అవగాహన లేని దుస్థితి వచ్చింది. మొరటుగా ప్రవర్తిస్తున్నారు. నేను నా భార్య భర్త అనే సిద్ధాంతం పోయి నేనే నేను, నేనే నేను అనే సిద్ధాంతం వచ్చింది. పిల్లలకు పెళ్లి కాగానే వేరుపడేయడం ఆచారమైంది. ఇంట్లో ఉంచుకోవాలంటే భయపడుతున్నారు. అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు అంటున్నారు.
కుటుంబ విలువలు, కట్టుబాట్లు ఇక ఉండవు. ఎవడిష్టం వాడిదే అయ్యే రోజులు అప్పుడే వచ్చినాయి. అన్నాదమ్ములు, అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు, భార్యాభర్తల మధ్య బలమైన బంధాలు ఇప్పుడు లేనే లేవు. సమస్త మానవ సంబంధాల కథ కంచికి చేరుతున్నాయి. ప్రస్తుతం నడుస్తున్నదంతా ఒక నాటకం, ఒక జగన్నాటకం. ఈ నాటకం కూడా ఇంకొన్నాళ్ళకు పూర్తిగా ఉండకుండా పోతుంది. ఇంకా పచ్చిగా అవుతారు. సామాజిక మాధ్యమాలపైన ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలే తమకు నిజమైనవి అనే అపోహలో బతుకుతున్న జనం. ఎవరైనా చనిపోతే ఒక ఆకర్షణీయమైన సందేశం లేదా ఆత్మకు శాంతి కలుగునానుగాక పెట్టి ఊరుకుంటున్నారు. మోయడానికి కూడా నలుగురు వచ్చే పరిస్థితి ఉండదు. దీనికి అందరూ అన్ని కారణములే. ఉన్నవారంతా అటు ఇటు కానీ వింత జాతి ఇదే ఇంతే, అది అంతే. ఎవరు ఏమీ చేయలేరు. ఇదంతా ఊరికే అనుకోవడం తప్ప ఏమీ చేయలేము. అరణ్య రోదన మాత్రమే. భారత్కు ఆత్మ చెప్పుకునే కుటుంబ వ్యవస్థ ఇప్పటికీ కేవలం ముగ్గురు నలుగురు వరకే పరిమితమైంది. ఈ చిన్నపాటి అనుబంధం కలిగిన కుటుంబ వ్యవస్థ కూడా కుప్పకూలే అవకాశాలు మరెంతో దూరంలో లేదనేది ఆందోళన కలిగించే అంశమే కాదంటారా మిత్రమా? కుటుంబంలోని సంబంధాలు, అనుబంధాలు, అనుభూతులు కాలానుగుణంగా మారుతున్నాయి. మార్పు అనేది మంచి చేయాలి, కానీ ఇది చెడుకు దారితీసి ఆత్మని దెబ్బతీస్తుంది. నిన్నటి వరకు ఉన్న ఉమ్మడి కుటుంబాలు కలిసి పని చేసుకునేవి. కష్టం సుఖం అంతా సమంగా పంచుకునేవారు. ఉమ్మడి కుటుంబాలు ఉన్న సమయంలో భారతదేశం కుటుంబ పరంగా సంపన్నంగా ఉండేది. దాదాపు దేనికి లోటు లేదు. ఎప్పుడైతే కుటుంబ వ్యవస్థ కుప్పకూలం ప్రారంభించిందో అప్పటి నుండి అనుబంధం మాత్రమే తెగిపోలేదు. కష్టం సుఖం అయిష్టం ఎవరికి వారే. ఒకప్పుడు కీలక నిర్ణయాలు తీసుకోవాలంటే కుటుంబం అంతా ఆలోచించి లాభం చూకెరే నిర్ణయం తీసుకునేది. చెల్లా చెదరైన కుటుంబ వ్యవస్థ కారణంగా ఒంటరి బతుకులు ఆవేశపు సొంత నిర్ణయాలతో రోడ్డున పడుతున్నారు ఎందరో. కుటుంబ వ్యవస్థ ఆధునిక కాలంలో కాలానుగుణంగా మారాలి. పిల్లలకు అనుబంధాన్ని నూరిపోయాల్సిన చోట డబ్బును తాత ముత్తాతల వరకు పంచాల్సిన ప్రేమను ఉన్న కుటుంబానికి పరిమితం చేయడం, విద్యతో పాటు సంస్కారాన్ని అందించే నాటి తరహా విద్యా విధానం లేకపోవడం, తల్లిదండ్రులకు సమయం లేకపోవడం, పిల్లల్ని ఇంట్లో కంటే హాస్టల్లో, విదేశాల్లో అంటూ బయటికే పరిమితం చేయడం, ముఖ్యంగా పిల్లలకు గురువు వలె కథల రూపంలో బుద్ధుని, తల్లిదండ్రుల వలె ప్రేమను పంచే అమ్మమ్మ తాతయ్యలకు దూరం చేయడం, ఇలా ఎన్నింటికో నేటి తరం దూరమైంది. ఇది వరకు కుటుంబంలో కాదు, బంధువుల ఇంట్లో శుభకార్యం ఉన్న వారం రోజులు గడిపేవారు. కాలాన్ని బట్టి మారాలి కాబట్టి గతం వలె వారం రోజులు ఉండే అవకాశం ఉండకపోవచ్చు. కానీ ఆ కుటుంబం అంతా 10 నిమిషాలు హాజరై రావడం మనం చూస్తూనే ఉన్నాం. క్రమంగా పండగకో పబ్బానికో వెళ్ళి ఇంట్లో వారిని, చుట్టుపక్కల వారిని, బంధువులను మందలించి రావడం కూడా బాగా తగ్గిపోయింది. ఫ్యామిలీ అంటే ఇప్పుడు తూతూ మంత్రంగా ఇష్టం ఉన్నట్లుగా నడుచుకుంటున్నారు. 20 మందితో కూడిన కుటుంబ వ్యవస్థ నుండి ఇప్పుడు ముగ్గురు నలుగురికి పడిపోయింది. ఇది కూడా ముక్కలయ్యే పరిస్థితి మాత్రమే కనిపిస్తుంది. కుటుంబ వ్యవస్థ కూలిపోవడానికి ఎన్నో కారణాలు. ఎవరికి వారు అతి తెలివి ప్రదర్శించడం, చిన్న తప్పులను కూడా భరించలేక సహనం కోల్పోవడం, అందరూ సమానమని వింత భావన పెరగడం, పెద్దలు పిల్లలు కూర్చుని మాట్లాడుకునే సమయం కూడా లేకపోవడం దీనికంతా ప్రధాన కారణమని చెప్పవచ్చు.
ఎప్పుడు టీవీ, సినిమాలు, ఓటీటీ, ఇంటర్నెట్, పార్కులు, పబ్బులు అంటూ ఎంటర్టైన్మెంట్కు అలవాటు కావడం, నోటి దురుసుతనం, చీటికి మాటికి తగాదాలు, నీదే నాదే అనే భావన రావడం, ఆర్థిక అవసరాలు, ఇతరులతో వ్యక్తిగత సుఖాలకు అలవాటు పడటం, బంధాలు అనుబంధాల గురించి అవగాహన లేకపోవడం, ఇలా ఎన్నో అంశాలు కుటుంబ వ్యవస్థ కుప్పకూలడానికి కారణాలని చెప్పవచ్చు. నిన్నటి వరకైనా నేను నా భార్య లేదా నా భర్త, పిల్లలు అనేవారు. ఇప్పుడు నేను అనే స్థాయికి శృతిమించింది. పిల్లలకు పెళ్లి కాగానే వేరుపడతారు. కుటుంబ విలువలు లేవు, కట్టుబాట్లు లేవు. అన్నాదమ్ములు, అక్కా చెల్లెలు, భార్యాభర్తల మధ్య బలమైన అనుబంధం కూడా కొరవడింది ఈ కుటుంబ వ్యవస్థలో. ఇప్పుడు అన్ని బంధాలు కూడా ఆర్థిక సంబంధాలు అయ్యాయి. ఇప్పుడు కుటుంబ వ్యవస్థ కుప్పకూలి ఒక నాటకం నడుస్తుంది. ఈ షో కూడా ఇంకొన్నాళ్ళు కనిపించదు. కుటుంబ వ్యవస్థకు ఉదాహరణ చెప్పాలంటే రామాయణం చెప్పవచ్చు. అన్నదమ్ములు ఇదివరకు కుటుంబంలో బంధువుల ఇండ్లల్లో శుభకార్యం ఉన్న వారం రోజులు గడిపేవారు. కానీ అందరూ శ్రీరామచంద్రులు, సీతమ్మ తల్లులు కాకపోవచ్చు. కానీ వారి అడుగుజాడల్లో నడవకుండా కుటుంబ వ్యవస్థను కుప్పకూల్చిన వింతజాతి లక్షణాలు వచ్చాయి. కాలానుగుణంగా మార్పు చెందాలని చెప్పవచ్చు. కానీ బంధం, అనుబంధం, స్నేహం, బంధుత్వం అనే సంస్కారం నేర్పే వ్యవస్థ లేనప్పుడు మనిషి మనిషిగా జీవించలేడు. యుగాలుగా మన వద్ద ఈ విలువలు నిలబడడానికి భారతీయత, కుటుంబ వ్యవస్థే కారణం. ఇప్పుడు అది చెదిరిపోతుంది. ఇప్పటికైనా కుటుంబ వ్యవస్థను కాపాడుకునే ప్రయత్నం ప్రతి ఒక్కరూ చేద్దాం. ఆడది పుట్టినప్పుడు తల్లిదండ్రులు గొప్పవాళ్ళు అంటుంది. పెరిగి పెళ్లి చేసుకున్నప్పుడు భర్తయే దైవము అంటుంది. పిల్లలు పుట్టినప్పుడు పిల్లలే ప్రాణమని అంటుంది. అందుకనే ఎప్పుడూ ఏ ఆడదాని మనసు మారుతుందో చెప్పలేం. పెద్ద స్థాయిలో ఆలోచించే ధైర్యం చేయండి. ఎలాంటి పరిస్థితుల్లోనూ మౌలిక విలువలతో రాజీ పడవద్దు. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. ముందు చూపే తప్ప వెనక చూపు వద్దు. అత్యుత్తమ ప్రతిభావంతులు మీ చుట్టూ ఉండేలా చేసుకోండి. వాళ్ళు మీకంటే ప్రతిభావంతులైనా సరే బిడియపడవద్దు. విజయం కోసం శ్రమించండి. ఫలితాన్ని మాత్రం అన్నింటికీ అతీతమైన శక్తికి వదిలేయండి. జరిగిన దాని గురించి తలుచుకుంటూ బాధపడటం జీవితం కాదు. ఏడ్పించిన వారి ముందు గెలిచి చూపించడమే జీవితము అంటే. కోరికలు ప్రేరేపిస్తాయి, తనువులు క్షోభిస్తాయి, పరిస్థితులు బాధిస్తాయి, డబ్బులు పీడిస్తాయి. ఉన్నప్పుడు చెలగాటం, లేనప్పుడు పోరాటం. అది తెలిసిన వాడికే ఆరాటం. దగ్గరైతే అనుభవించు, దూరమైతే ఆస్వాదించు. చెంతనుంటే చేర్చుకో, లేకపోతే ఓర్చుకో. ఇష్టమైతే ఇచ్చిపుచ్చుకో, కాకపోతే వెతికి తెచ్చుకో. అందం, ఆనందం, ఆకర్షణీయం అనంతం. ఆత్మవిశ్వాసానికి అహంకారానికి చిన్న తేడా. ఆత్మవిశ్వాసం నేను ఈ పని చేయగలను అంటే, అహంకారం నేను మాత్రమే ఈ పని చేయగలను అంటుంది. ప్రతి మనిషి ఏదో ఒకరోజు గొప్ప మలుపు వస్తుంది. ఆ మలుపుని గెలుపుగా మలుచుకోవడం మన దక్షత మీద ఆధారపడి ఉంది. పెద్ద వాన పడే ముందు బలమైన గాలి వస్తుంది. కానీ వాన పడేటప్పుడు ఒక్క క్షణం ఆ బలమైన గాలి ఆగిపోతుంది. అట్లానే విజయం అనే వాన పడే ముందు కష్టాలనే గాలులు వీస్తాయి. కానీ విజయం అంటే వాన చేరువయ్యే కొద్దీ ఆ గాలులే.
పెంచుకుంటే పెరిగేది మమత ఒక్కటే, పంచుకుంటే తరిగేది బాధ ఒక్కటే, పంచుకున్నా పెంచుకున్నా మిగిలేది జ్ఞాపకం ఒక్కటే. పాము చూడటానికి అందంగా ఉంటుంది, పులి చూడటానికి టీవీగా ఉంటుంది. కానీ అది ఎప్పుడు విషం కక్కుతుందో, ఇది ఎప్పుడు పంజా విసురుతుందో తెలియదు. ప్రేమలో పడ్డ వ్యక్తి ఇంకా ఎవరు వద్దు అంటాడు. స్నేహం చేసే వ్యక్తి వీళ్ళుంటే చాలు అంటాడు. ఆప్యాయతను చూపే వ్యక్తి అందరూ కావాలి అనుకుంటాడు. మనం వెళ్ళే దారి పూలబాట కావాలని కోరుకోవడం అత్యాశ కాదు. మనం వెళ్ళే దారిలో కాలికి ముళ్ళు గుచ్చుకోకుండా వెళ్ళాలి అనుకోవడమే. జీవితం చాలా విచిత్రమైనది. ఎందుకంటే ఎవరితో ఎవరు ఎంతకాలం కలిసి ఉంటామనేది ఎవరూ చెప్పలేరు. మన వల్ల సంతోషాన్ని పొందిన వాళ్ళు ఉండాలి, కానీ మన వల్ల బాధను పొందిన వాళ్ళు ఒక్కరు కూడా ఉండకూడదు. కోరుకున్నది రాదు, అనుకున్నది జరగదు, నచ్చింది ఉండదు, ఉన్నది నచ్చదు. ఇదే జీవితం. మనకు నచ్చిన ప్రతిదీ కరెక్ట్ కాదు, అలా అని మనకు నచ్చిన ప్రతిదీ కూడా తప్పు కాదు. ఈ చిన్న విషయం అర్థం చేసుకుంటే లోకంలో ఏ బంధాలు విడిపోవు. ఆడవాళ్ళ వయసు, మగవారి సంపాదన అడగకూడదు అంటుంటారు కదా, ఎందుకో తెలుసా? ఆడది తన కోసం ఎప్పుడూ జీవించదు, మగవాడు తన కోసం ఎప్పుడూ కష్టపడడు. దేనికి నిరాశ చెందక కృంగిపోవలసిన అవసరం లేదని, బలహీనంగా ఉన్నవి నీ పరిస్థితులు మాత్రమే, నీవు కాదని గుర్తుంచుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మం వైపు నిలబడి బ్రతకమని రాముడు చెబితే, ఏం చేసైనా సరే ధర్మాన్ని ఎలా నిలబెట్టాలో కృష్ణుడు చెప్పాడు. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు, వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం నీకు ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది. నీ రాబోయే కష్టాన్ని ఆపను, కానీ నీకు దానిని సులువుగా దాటడానికి శక్తిని ఇవ్వగలను. నీ దారిని సరళంగా చేయగలను. కేవలం నీవు ధర్మ మార్గంలో సాగుతూ ఉండు అనేది భగవద్గీత. 100 నియమాలు పాటిస్తూ పూజించడం కంటే పవిత్రమైన మనస్సుతో ఒక్క దండం పెట్టినా చాలు, నిజంగా భగవంతుణ్ణి సంతోషపరిచినట్టే. నీ స్నేహితుడు కుబేరుడైతే అసలు సహాయం ఆశించకు, నీ మనస్సు తెలుసుకునే అవకాశం ఇవ్వు. నీ మిత్రుడు కుచేలుడైతే తన మనస్సు తెలుసుకుని సహాయం చెయ్యి, అడగలేదని ఆగిపోవు. మనసెరిగిన వాడే మంచి మిత్రుడు కాగలడు. నువ్వు అనుభవించే ఈ భోగం నిన్న వేరొకరిది, నేడు నీదిగా అయ్యింది, రేపు వేరొకరి సొంతమవుతుంది. మార్పు అనేది ప్రకృతి సహజ ధర్మం. ఎవరు ఎంత హేళన చేసినా నీవు తొందరపడకు. హేళన చేసిన వారితోనే సలాం కొట్టించే సత్తా ఒక్క కాలానికి ఉంది. ఓర్పుతో ఉండు, నీ నేర్పు తప్పక ప్రపంచానికి తెలుస్తుంది. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువ. ఎంతకాలం తర్వాత అయినా సరే మనిషి చేసే మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. సమయం నీది కానప్పుడు కొంచెం ఓర్చుకో, అదే సమయము నీ విలువను తెలియజేస్తుంది. ఎంత ఓర్చుకుంటే అంత గొప్ప స్థానాన్ని చేరుకుంటావు, గుర్తుపెట్టుకో. మనము సంతోషంగా ఉండాలి అని అనుకుంటే దానికి ఒకటే దారి, ఒకరి గురించి మాట్లాడకుండా ఆలోచించకుండా ఉంటే చాలు.
జరిగిపోయిన నిన్న తెలియని రేపటి కంటే గడుపుతున్న ఈరోజు ఎంతో విలువైనది. నువ్వు చేసిన మంచి పని ఎంతమంది చూశారో అన్నది ముఖ్యం కాదు, ఆ పని వల్ల ఎందరి జీవితాలు బాగుపడ్డాయన్నది ముఖ్యం. మనసు కోరేది మంచితనం, గుండె కోరేది గొప్పతనం. నేను కోరేది మన స్నేహం, నా స్నేహం కోరేది నీ సంతోషం. కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే ఆ కోపం వెనుక ఉన్న ఆ బాధను తెలుసుకుంటే ఆ బంధం 10 కాలాల పాటు నిలబడుతుంది. ఒకరి నీడలో ఎదగాలి అనుకోకు, కష్టమైనా సరే సొంతంగా ఎదగడం అలవాటు చేసుకో. ఒక్కటి గుర్తుపెట్టుకో, నీడలో మొక్కలే ఎదగలేవు, మనుషులం మనం ఎదగగలమా? మనిషి జీవితం అంతు చిక్కని ఆశల వలయం. అరక్షణానికో ఆలోచన, క్షణానికో ఆవేదన, అనుక్షణం సమరమే. గర్వం ఒకటి చాలు జీవితంలో సర్వం కోల్పోవడానికి, ధైర్యం ఒకటి చాలు జీవితంలో ఏదైనా చేయడానికి. శత్రువులో చిన్న పెద్ద ఉండదు, బలం బలహీనత మాత్రమే ఉంటాయి. శత్రువు బలహీనత మన బలం చేసుకోవాలి, వాడి బలాన్ని మనం బలహీనం చెయ్యాలి. గుర్తుపెట్టుకో. జీవితం మన నుండి వచ్చే ప్రతి ఆలోచన మరో మనిషికి వెలుగు చూపించేదిగా ఉండాలి, కానీ చీకట్లేకి నెట్టేసేదిగా ఉండకూడదు. దొరికిన దానితో సంతృప్తి పడేవాడు ఎప్పటికీ చెడిపోడు, ఎంత దొరికినా ఆ సంతృప్తి పడేవాడు ఎప్పటికీ బాగుపడడు అని మాత్రమే గుర్తుపెట్టుకో మిత్రమా. మనల్ని ఇష్టపడే వాళ్ళని వదులుకోకూడదు, మనమంటే ఇష్టం లేని వాళ్ళను పట్టించుకోకూడదు. బ్రతుకంటే భోగం ఒక్కటే కాదు, త్యాగం కూడా. బ్రతుకంటే స్వార్థం ఒక్కటే కాదు, నిస్వార్థం కూడా. మానవత్వానికి మచ్చ తెచ్చే స్వార్థం ఎన్నటికీ ప్రశాంతతనివ్వదు. కారుణ్యో పరోపకార భావన, త్యాగం ఇవే మనిషికి నిజమైన ఆస్తులు. నీ తలరాత బాగుంటే పులి కూడా నిన్ను తాకి వదిలి పెట్టేస్తుంది. నీ తలరాత బాగుండని రోజు దారిని పోతున్న గొర్రె కూడా నిన్ను కొమ్ములతో పొడిచి చంపేస్తుంది. మిమ్మల్ని బాధించిన వారిపై ప్రతీకారానికి మీరు ఎంత మాత్రం ప్రయత్నించకండి. కర్మ తన పని తాను చేసుకుంటూ పోతుంది. మీరు అలా కూర్చుని చూస్తూ ఉండండి. మీ కళ్ళు ఎదుటే మీకు చేసిన దానికి రెండింతల వారు అనుభవిస్తారు. నీవు ఇవ్వగలిగినది ఇవ్వు, అది వెయ్యింతలై తిరిగి నీ వద్దకు వచ్చి చేరుతుంది. కానీ దాని మీద నీవు ఎన్నడూ దృష్టి పెట్టకు. ద్వేషించే ముందు కాస్తంత ఆలోచించండి. ఎందుకంటే ఇష్టములో పెరగడం తరగడం రెండూ ఉంటాయి, కానీ ద్వేషం పెరగడమే తప్ప తరగడం ఉండదు. మనకన్నా పెద్దవాళ్ళంటే గౌరవం ఉండాలి, మన వయసు వాళ్ళతో పోటీ ఉండాలి, మనకంటే చిన్నవాళ్ళంటే ప్రేమ ఉండాలి. కోపంలో సమాధానం చెప్పకు, సంతోషంలో వాగ్దానం చేయకు, ఒత్తిడిలో నిర్ణయం తీసుకోకు. కర్మ ఊరికినే వెనక్కిపోదు, నీకు ఏమి నేర్పాలో అన్నీ నేర్పించి మాత్రమే వెళుతుంది. నోరు అబద్ధం చెప్పగలదు కానీ కళ్ళు చెప్పలేదు. జనం మరిచిపోవచ్చు కానీ కర్మ మరవదు. జరిగిపోయిన నిన్న తెలియని రేపటి కంటే గడుపుతున్న ఈరోజు ఎంతో విలువైనది. ఒక వ్యక్తిని త్వరగా అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ అతి త్వరగా అపార్థం మాత్రం చేసుకోవద్దు.
ఎదిగే చెట్టు ఒదిగి ఉంటుంది. సత్య మార్గంలో నడిచేవాడే సంపన్నుడు. రేపటి పనిని ఈరోజే చేయాలి. ఆడది ఏడ్చి ఇల్లు వల్ల కాడు. నువ్వు పగను వదులుకో, పరిచయం పెంచుకో, స్వయం కృషితో జీవించు, సంతృప్తిగా ఉండు. చెడ్డ రోజులను తక్కువగా చూడొద్దు. మనకు గొప్ప జ్ఞాపకాలను మిగిల్చి మానసికంగా దృఢంగా మార్చగల శక్తి కేవలం కష్టాలకు మాత్రమే ఉంటుంది. పగలు రేయి కలిస్తేనే ఒక సంపూర్ణమైన రోజు, కష్టం సుఖం కలిస్తేనే ఒక జీవితం. జీవితంలో మనం చేసే తప్పని గమనించేది ఇద్దరు, ఒకరు పరమాత్మ, ఇంకొకరు అంతరాత్మ. రెక్కలు వచ్చాక ఎగరడం తప్పు కాదు, కానీ ఆ రెక్కలకు ప్రాణం పోసిన వారిని వదిలేసి ఎగరడం ఖచ్చితంగా తప్పే. కాలికి తగిలే ఎదురు దెబ్బలు నడవడం నేర్పిస్తాయి, మనసుకు తగిలిన ఎదురు దెబ్బలు బ్రతకడం నేర్పిస్తాయి. అడగడం చేతకానప్పుడు ఆశపడకు, ఇవ్వడం చేతకానప్పుడు ఆశ చూపకు. క్షణాలు వేగంగా గడిచిపోతాయి. కొన్ని క్షణాలు మాత్రమే మర్చిపోలేని మధురానుభూతులను మిగులుస్తాయి. అలాంటి సుమధుర క్షణాల జ్ఞాపకాలను తలుచుకుంటూ హాయిగా నిద్రపోవు. మనుషులు చెప్పినట్టు మనం వినడం కాదు, మనం చెప్పినట్టు మనస్సు వినేలా చేసుకోవాలి. అదే జీవితం మిత్రమా. పిరికితనం అడుగుతుంది, ఆ పని చేయడంలో ప్రమాదం లేదు కదా అని. దురాశ అడుగుతుంది, ఆ పని చేయడం వల్ల లాభం వస్తుందా అని. అహంకారం అడుగుతుంది, ఆ పని చేస్తే నాకు పేరు వస్తుందా. కానీ ఒక అంతరాత్మ మాత్రమే అడుగుతుంది, ఆ పని చేయడం సక్రమమేమా అని. గుర్తుపెట్టుకో మిత్రమా. నాకు తెలిసి బాధ్యతగా ఉన్న వారికి బాధలు ఎక్కువ, నీతిగా ఉన్న వారికి నిందలు ఎక్కువ. అర్థం చేసుకునే అమ్మాయి ఇల్లాలుగా ఉంటే పూరి గుడిసె కూడా ఆనందాలకు పుట్టినిల్లు అవుతుంది. మేఘం బరువును మోయలేనప్పుడు వర్షం కురుస్తుంది. మనసు బాధను మోయలేనప్పుడు కన్నీరు వస్తుంది. మరిగే వేడి నీటిలో ప్రతిబింబం ఎలా కనపడదో ఆవేశంలో ఉన్న మనసుకు పరిష్కారం కూడా అలాగే కనిపించదు. పెదాలు నవ్వితే చాలదు, కళ్ళు నవ్వాలి. మనసులో ఉన్న ప్రశాంతత అయినా అశాంతి అయినా కనిపించేది మన కళ్ళలోనే. సమస్యలు ఎన్ని ఉన్నా ప్రశాంతమైన మనసులతో ఆలోచిస్తే పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. కష్టాలు వెనుక నుండి కాటేస్తున్నా దాన్ని తొక్కుకుంటూ ముందుకు వెళితేనే విజయం దక్కుతుంది. ఒకరిని అపార్థం చేసుకోవడానికి కొన్ని సెకండ్ల సమయం చాలు, కానీ అర్థం చేసుకోవడానికి రోజులు పడుతుంది. అందుకే అపార్థం చేసుకోవడంలో ఒక వంతు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. బంధాలు బలపడతాయి, కలకాలం నిలబడతాయి. నిజానికి అదృష్టం అనే పదం ఎప్పుడూ డబ్బుకు బానిసగానే ఉంటుంది. ఎందుకంటే డబ్బు ఎవరి దగ్గర ఉంటుందో అదృష్టం వారితోనే ఉంటుంది. మనలో చాలామందికి ఏదో సాధించాలి అనే ఆలోచన అయితే ఉంటుంది, కానీ ఏమి సాధించాలి అనే క్లారిటీ మాత్రం ఉండదు. ప్రతి మనస్సు మరొక మనస్సుకు బానిస అవుతుంది. ఎంతలా అంటే వాళ్ళు ఎంత కష్టపెట్టినా అంతలా ఇష్టపడతారు. భుజాల మీద ఉన్న బరువును బలం ఉన్నోడు ఎవడైనా మోస్తాడు, కానీ మనసులో ఉన్న బాధను బంధం విలువ తెలుసునోడే మోస్తాడు. నిన్ను కోరి వచ్చిన వారిని ఎప్పుడు అలుసుగా చూసి వదులుకోవద్దు, అలాగే నిన్ను అలుసుగా చూసేవారిని వదులుకోవద్దు. అందరికీ బాధలు ఉంటాయి, కానీ అందరి బాధలు ఒకే విధంగా ఉండటం, కొందరు వాటిని కన్నీళ్లతో తెలిపితే మరికొందరు వాటిని చిరునవ్వుతో కప్పేస్తారు. ఏ బంధమైనా పరిచయమైన కొత్తలో చూపే ప్రేమ చివరి దాకా ఉండదు. దీనికి కారణం మారిపోయే మనసులతో లేక కొత్త పరిచయాలో తెలియదు.
ఒకరు మీ దగ్గర అన్ని నిజాలే కోరుకుంటూ మీరు లేకుండా ఉండలేకపోతున్నారు అంటే వాళ్ళు వారికంటే ఎక్కువగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అని అర్థం. అలాంటి వారిని నువ్వు దూరం చేసుకుంటున్నావు అంటే నీకంటే దురదృష్టవంతులు ఉండరు. నీవు ఎలాంటి వాడివో నువ్వు పెంచుకున్న పరిచయాలు చెప్తాయి. మీ వ్యక్తిత్వం ఎలాంటిదో నిన్ను వదులుకోలేని పరిచయాలు చెబుతాయి. జై హింద్, వందే మాతరం.